నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ ఇద్దరు షేర్ చేయమంటే ఇద్దరు అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే ఎంపీగా ఇద్దరు కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళిద్దరు గెలిచి కూడా దాదాపు ఈయన గెలిచేమో సంవత్సరన్నరగా వస్తూ ఉంది ఎంపీగా గెలిచి, ఈ ఎమ్మెల్యే గెలిచి 2 ఏళ్ళు దాటుతూ ఉన్నది. ఇప్పుడు నేను ఉన్న ప్రాంతం ఇది రుద్రవెల్లి ప్రాంతంలో ఉన్న. సో ఇది హైదరాబాద్ నుంచి మూసి వస్తూ ఉంటుంది. భారీ వర్షాలు పడ్డప్పుడల్లా ఏ రోడ్డు అయితే ఉందో ఈ రోడ్డు మించాలి వాటర్ పోతూ ఉంటాయి. కరెక్ట్ ఒక అర్ధగంట క్రితం కూడా దాదాపు ఇప్పుడు నేను నిలబడ్డా కదా, ఇక్కడ దాకా కూడా వాటర్ పొంగి పొర్లినాయి. సో అటుపక్కన బారికేడ్లు పెట్టిరు, అక్కడ ఒక పోలీసు ఇక్కడ ఒక పోలీసు వాళ్ళని పెట్టిరు. వెహికల్ అని ఆపే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ జాగ్రత్తల వాళ్ళు ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేమంటా ఉన్నా, ఇప్పుడు మీకు అక్కడ ఒక పిల్లలు కనిపిస్తూ ఉన్నాయా అటు పక్కన. కేసీఆర్ వచ్చిన తర్వాత పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత 2 సార్లు 10 ఏళ్ల కాలం పాటు పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిండు. సరే, ఆయన కొంత చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ నుంచి ఒక 5-6 ఆ పిల్లలు లేపే ప్రయత్నం చేసిండు. ఆనాడు రైతులు కూడా ముందుకు వచ్చారు. సరే, రోడ్డు మరమ్మతుల భాగంగా బ్రిడ్జ్ కడతా ఉన్నారు కదా, ఫ్లైఓవర్ కడతా ఉన్నారు కదా అని చెప్పి సరే చాలామంది రైతులు కూడా అది గవర్నమెంట్ ప్లేసా లేకపోతే రైతులు కూడా కొంతమంది ముందుకు వచ్చి సరే మా పొలాలు పోతామా లే కట్టుకోండి అని చెప్పి చాలామంది రైతులు కూడా మాట్లాడారు. సరే, మంచో చెడో కేసీఆర్ పరిపాలన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అధికారానికి దూరం చేసిరు. సగమే కట్టిండు పైళ్ల శేఖర్ రెడ్డి. ఇటు బీబీ నగర్, ఇటు పోచంపల్లి, ఈ రుద్రవెల్లి, ఈ జూలూరు పరిసర ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఇబ్బంది అవుతా ఉంది. అయినా పైళ్ల శేఖర్ రెడ్డి అది కంప్లీట్ చేయట్లే అని చెప్పి ఆయన అధికారానికి దూరం చేసే ప్రయత్నం చేసిరు. ఆయన ఓడిపోయిండు. ఈయన కూడా కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూడా చాలాసార్లు చెప్పిండు, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జ్ అయితే ఉందో ఈ ఫ్లైఓవర్ని కట్టిస్తా, ఇటు ఈ భువనగిరి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఈయన చెప్పిండు. ఎవరు? కుంభం అనిల్ కుమార్ రెడ్డి చెప్పిండు. ఎంపీ కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి సందర్భం వచ్చినప్పుడు వల్ల మాట్లాడే ప్రయత్నం చేసిండు. మరి మీ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు దాటుతా ఉంది కదా, ఇప్పటి వరకు ఇది ఎందుకు కంప్లీట్ కాలేదు? ఒకసారి రోడ్డు చూపి శ్రీకాంత్, ఎంత భయంకరంగా ఉంది రోడ్డు. ఒకవేళ వాటర్ తగ్గిందనుకో, ఈ వాటర్ ప్రభావం తగ్గిందనుకో వెహికల్ అని అలో చేస్తుండొచ్చు. ఇప్పుడు పోలీసు వాళ్ళు కాబట్టి అలో చేయట్లేదు, కాసేపు అయితే వాటర్ తగ్గింది అని చెప్పి పోలీసు వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గట్టిన ఎవరైనా ప్రయాణికులు ఈ రోడ్డు ఇంకా కుంగిపోయి దీంట్లో పడితే ఎవడు బాధ్యత వహించాలి? 2 ఏళ్ళు అవుతా ఉంది. నేనేమంటా ఉన్నా, 100 రోజులు టైం ఇచ్చినాం, అయిపోయింది. 2 ఏళ్ళు అవుతా ఉంది కదా. ఎమ్మెల్యే కూడా మొన్న ఇక్కడికి వచ్చిపోయిందంట. వచ్చిపోయి కాంట్రాక్టరు గత ప్రభుత్వం కాంట్రాక్టర్ తీసుకురో ఆయన తీసేస్తా ఉన్నాం, కొత్త కాంట్రాక్టర్ని తీసుకువస్తా ఉన్నాం అని చెప్పి ఎమ్మెల్యే చెప్తా ఉన్నంట. 2 ఏళ్ళు అవుతా ఉంది. మీరు ఒక కొత్త కాంట్రాక్టర్ని తీసుకురానికి 2 ఏళ్ళ టైం ఇంకా మీకు సరిపోవట్లేదా?
ఏముంటుంది, ఇంకొక 5-6 నెలలు అయితే మా అంటే ఇంకొక పిల్లర్ అక్కడ కడుతుండొచ్చు. కట్టిన తర్వాత ఏం చేస్తారు, ఇక మళ్ళీ ఎలక్షన్ల వరకు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా కట్టలేకపోయినా మళ్ళీ ఈసారి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని గెలిపేయండి, గెలిపిస్తే ఆయనతో కంప్లీట్ చేస్తామని చెప్తారు. అంటే ఇక్కడ అల్టిమేట్గా ప్రజలు మోసపోతా ఉన్నారు ఈ రాజకీయ నాయకుల మాటలు చేయబట్టికి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అటు పక్కన కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మీరు ఒక ఇల్లు కట్టుకోరి, అటు పక్కన ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అటు పక్కన ఇల్లు కట్టుకుంటారు. ఇంచలేమో వరద పొంగి పొరులుతూ ఉంటుంది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఇటు రాడు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇటు రాడు. మీరేమో మంచిగా మిమ్మల్ని గెలిపించిన పాపానికి ఏసీ గదులలో నువ్వు బంజారా హిల్స్లో నీ విల్లాలో నువ్వు ఎంజాయ్ అయ్యి, ఆయనేమో ఇంకో విల్లాల ఎంపీ ఆయన ఎంజాయ్ చేస్తాడు. ఎవరికి పట్టింపు ఉందండి? 2 ఏళ్ళు దాటుతా ఉంది కదా, ఎందుకు ఇప్పటి వరకు ఈ రోడ్డు సంబంధించి మరమ్మతులు ఎందుకు అవ్వట్లేదు? అనిల్ కుమార్ రెడ్డి ఈడ, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఉంటే అటు ఇటు ఓనికి వాళ్ళ కుటుంబ సభ్యులకో లేకపోతే వాళ్ళ పిల్లలకో ఇబ్బంది అయితే ఈ బాధ అంటే ఏందో తెలుస్తుంది. అటు చూపి ఒకసారి, ఆడ వెహికల్ లాగినాయి, పోలీసు వాళ్ళు అటు వెహికల్ ఆపినారు. వాళ్ళు పాపం ఈ రాఘవాపురం ఇటు పోవాలంట, రుద్రెల్లి అటు సైడ్ పోవాలంట, ఆ వెహికల్ ఆడ ఆపేసారు. వాళ్ళు ఎట్లా పోవాలి ఇప్పుడు? ఎట్లా పోవాలండి? మీరంటే మా సొమ్ముతోటి, ప్రభుత్వ సొమ్ముతోటి మా వాహనాలలో మా వెహికల్లో తిరుగుతూ ఉన్నారు. మేము ప్రజల సొమ్ముతోటి పెట్రోల్ ఓపిస్తూ ఉంటే మీరు విచ్చలవిడిగా ఎంజాయ్ చేయండి, కానీ పేదోడు సావాలి, అట్నే సావాలి ఇక. సో దయచేసి ప్రజలారా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఈ కాంగ్రెస్ పార్టీ కనుక మనం బుద్ధి చెప్పకపోతే ఈ రోడ్డు ఇట్టే ఉంటుంది, ఈ రోడ్డు ఇట్టే ఉంటుంది, ఏమాత్రం కూడా మరమ్మతులు కంప్లీట్ అయ్యే అవకాశం ఉండదు. సో ఒకసారి చూడండి ఎంత భయంకరంగా వాటర్ వస్తుందో ఒకసారి మీరు చూడండి. ఏముంటుంది ఇప్పుడు, అక్కడ ఒక పోలీసు ఇక్కడ ఒక పోలీసుని పెట్టిరు, ఎంతకని వాళ్ళు కట్టడి చేయగలుగుతారు? ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటుంది. ఇడేదో బీబీనగర్ దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్ ఏదో కట్టినారు అనుకుంటా. ఒకవేళ కనుక ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ రూట్లో పోవాలంటే ఈ రోడ్డు క్లోజ్ చేస్తే వాడు ఆడనే చచ్చిపోవాలి కదా. సో దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఎంపీ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి వీలైనంత తొందరగా ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా దీన్ని పెట్టుకొని రాజకీయం చేయకండి, కాంట్రాక్టర్ పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం దయచేసి చేయకండి అని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సో ఒక మాట అయితే చెప్తా ఉన్నా, నేను ఎందుకు ఇక్కడికి వచ్చిన అంటే ఈ జూలూరు నుంచి నాకు చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, అన్న మార్పు మార్పు అన్నావు, మార్పు మార్పు అన్నావు, మరి భువనగిరి మొత్తం తిరిగినావు, పైలశేఖర రెడ్డి ఓడిపోవాలని చెప్పినావు, ఓడిపోతేనే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పినావు కదా, మరి ఏం మారింది, ఇది మారలే కదా అంటే ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి. సో దయచేసి రాబోయే ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్తేనే ఈ బ్రిడ్జి, ఈ రోడ్డు మారే అవకాశం ఉంటుంది, ఆ బ్రిడ్జి కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదు కాదు కుదరదు అనుకుంటే మనం ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తే ఇంకా భయంకరమైన పరిస్థితి అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ఈ పోచంపల్లి నుంచి బీబీనగర్ పోదామనుకున్న వాళ్ళు, లేకపోతే ఈ బీబీనగర్ నుంచి పోచంపల్లి పోవాలనుకున్న వాళ్ళు ఆల్టర్నేట్ ఇంకొక రోడ్డు వెతుక్కోండి. అటు సైడ్ వలిగొండనా, లేకపోతే బట్టుగూడెం సంథింగ్ ఏదో రోడ్డు ఉంటుంది, అట్టకెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ పోచంపల్లి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా దయచేసి అటువైపు నుంచి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఇటువైపు రాకండి, అనవసరంగా ఇబ్బంది పడకండి. రాబోయే ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీకి కుంభంకి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్ల ద్వారా బుద్ధి చెప్తే ఈ రోడ్డు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఈ భువనగిరి బిడ్డగా దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఏమన్నా ఉంటే దయచేసి ఈ రోడ్డుని వీలైనంత తొందరగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తారని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది.